నమో బుద్ధాయ. విశాఖకు ఓదార్పు. విశాఖ ఒక భక్తురాలు. భిక్షువుల పోషణే ఆమె నిత్యకార్యం. ఒక రోజున ఆమె మనుమరాలైన సుదత్త రోగం వచ్చి చనిపోయింది. అది విశాఖకు భరింప వీలుగాని దుఃఖం తెచ్చిపెట్టింది. సుదత్తకు అంత్యక్రియలైన తరువాత కన్నుల నీటితో విశాఖ భగవాన్ని దర్శించి ఒకవైపున కూర్చొని రోదించసాగింది. ఓ విశాల, ఓ విశాఖ, నీవిలా కూర్చొని ఇంతలా రోదిస్తుంచడానికి కారణమేమిటి అని అడిగారు భగవానుడు. విశాఖ తన మనుమరాలి మరణవార్త భగవానికి తెలుపుతూ, నా మనుమరాలెంతో బుద్ధిమంతురాలు, అలాంటి బిడ్డను నేనెక్కడా చూడబోను అన్నది. అయితే ఓ విశాఖ, ఈ శ్రావస్తి నగరంలో ఎందుకు బా ఎందరు బాలలుండో బాలికలుండొచ్చు అని అడిగాడు. భగవానుడా, లక్ష సంఖ్యలో ఉండవచ్చు అన్నది. ఆ బాలికలంతా నీ మనుమరాలే వంటి మనుమరాలే వంటి వారే కదా, వారిని నీవు ప్రేమించవా? తప్పకుండా ప్రేమిస్తాను తథాగత అంది. అయితే ఆ బాలికల్లో రోజు ఎంతమంది చనిపోతున్నారో నీవెరుగుదువా? చాలా చాలామంది చనిపోతూ ఉండవచ్చు భగవానుడా అన్నది. అయితే అనుక్షణం మరణిస్తున్న వారి పట్ల నీవు బాధపడి క్షణమంటూ ఉండబోదు కదా. వాస్తవమే తథాగత. ఆ విధంగా జీవితాంతం రాత్రిబవళ్ళు ఏడుస్తూనే బ్రతకగలవా? అర్థమైంది. ఎంతో చక్కని వాస్తవం చెప్పారు తథాగత అంది. అయితే ఇక విచారించకు అని ఓదార్చారు తథాగత గౌతమ బుద్ధుడు. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్సా. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయం పి.